Hi friends, welcome to my channel story book by Aradhya. చెలియా కోసం పార్ట్ 4. నాన్న బాధ్యతని తీసుకోమని బాబాయ్ని ఎలా అడగాలి అని మదనపడుతూ అడగలేకపోయింది శక్తి. పెదనాన్నకి ఎలాంటి ఇబ్బంది ఉండదక్క, కానీ ఒక విషయం నాకు అర్థం కావటం లేదు. ఎప్పుడో అప్లై చేసిన జాబ్కి ఆఫర్ లెటర్ ఇంత లేటుగా ఎందుకు వచ్చింది అని అన్నాడు కిరణ్. తప్పు వాళ్ళది కాదురా, నాది. నేనప్పుడు కాలేజ్ అడ్రస్ పెట్టాను. కాలేజ్ అడ్రస్కి వెళ్ళి అక్కడి నుండి ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయ్యింది అంటూ తన నోటికి వచ్చిందేదో చెప్పేసింది శక్తి అప్పటికప్పుడు. అయినా ఇప్పుడు జాబ్ ఎందుకక్క నీకు? నీ హెల్త్ కండిషన్ కూడా చూసుకోవాలి కదా. ఒకవైపు పెదనాన్నకు కూడా నువ్వు దగ్గరలో లేకుంటే ఇబ్బంది అవుతుందేమో అన్నాడు కిరణ్. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళడం అవసరం. చూస్తుంటే కిరణ్ పంపేలా లేడు. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తుంది శక్తి. ఇందాక ఆపరేషన్కి వెళ్లే ముందు నాన్న నిన్ను ఓ మాట అడిగారు కదరా, అనుక్షణం నాకు అండగా ఉంటావా అని. ఇప్పుడు అడుగుతున్నాను, ప్రతి క్షణం నువ్వు నా పక్కన ఉండాల్సిన అవసరం లేదు. కాకపోతే నేను లేని టైంలో నాన్నని కాస్త జాగ్రత్తగా చూసుకోరా. 15 లక్షల అప్పు తీర్చాలి కదా. ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు ఇంతకంటే వేరే మార్గం కనబడడం లేదు అంది శక్తి. కిరణ్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఒక రకంగా అక్క అన్నది కూడా నిజమే. ఇప్పుడు ఉద్యోగం చేసి ఎంతో కొంత డబ్బు సంపాదించుకుంటేనే వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేయగలరు. ఇంకొకరి మీద ఆధారపడటం పెదనాన్నకు కానీ అక్కకు కానీ ఇష్టం ఉండదు అని ఆలోచించుకొని సరే అన్నాడు కిరణ్ మెల్లగా. Thanks రా, పరిస్థితి అర్థం చేసుకున్నందుకు అని కిరణ్ని సైడ్ నుంచి హగ్ చేసుకుంటుంది శక్తి. దీనికి thanks ఎందుకులే అక్క, కాకపోతే ఈ విషయం పెదనాన్నకి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు కిరణ్. అదేరా నా భయం కూడా, ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. అలానే తండ్రి ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే పట్టించుకోకుండా పోయింది అని బాబా ఏమనుకుంటాడో అని భయంగా కూడా ఉంది అంటూ తన మనసులో విషయం తెలిస్తే నాగేంద్ర ఏమంటాడో అనే భయాన్ని కూడా బయటపెట్టింది శక్తి. ఆయన గురించి నువ్వేం ఆలోచించకు శక్తి, మీ బాబాయ్తో నేను మాట్లాడతాను. కానీ ఇప్పుడు ఒక మాట నేను అడుగుతాను, ఏమీ అనుకోవు కదా అన్నది సుమిత్ర. అడుగు పిన్ని, నువ్వేమైనా అన్నా కూడా అనుకోవడానికి ఏం లేదు. నా తల్లి కూడా నన్ను నీలా చూసుకొని ఉండేదో లేదో, నీకంటే ఎవరు ఎక్కువ కాదు. అయినా నువ్వు మాట అడిగితే నేను బాధపడేది అంటూ ఏమీ ఉండదు అన్నది శక్తి. ఏం జరిగిందో మనకు తెలియదు. నువ్వు అబార్షన్ చేయించుకుంటే మంచిదేమో అనిపిస్తుంది శక్తి నాకు. తండ్రి ఎవరో తెలియని బిడ్డని కడుపులో మోస్తూ ప్రతిరోజు నరకం చూసే కంటే ఒక పూట కళ్ళు మూసుకుంటే అబార్షన్ చేయించుకొని ఆ తర్వాత ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళి నీ బ్రతుకేదో నువ్వు బ్రతుకుతావు. నీకు కూడా కాస్త చేంజ్గా ఉంటుంది అన్నది సుమిత్ర. అబార్షన్! ఆ మాట వినగానే శక్తికి చాలా భయమేసింది. ఎందుకంటే ఈరోజు ఉదయం అతను మాట్లాడినప్పుడు నువ్వెలా ఉన్నావో అలానే రావాలి నా దగ్గరికి అని అన్నాడు. అంటే నువ్వు ప్రెగ్నెంట్ అని, జనాలు నీ గురించి ఏదో అనుకుంటున్నారు అని నీ అంతట నువ్వే సొంత నిర్ణయాలు తీసుకొని అబార్షన్ అనే ఆలోచన చేశావో నువ్వు అలానే రావాలి, మెడలో తాళి లేకుండా ఆ కడుపుతోనే అందరి ముందు తిరగాలి, అర్థమైందా అని నాతో అన్నాడు కదా కోపంతో అని అదే ఆలోచిస్తూ కూర్చుంది శక్తి. సుమిత్ర మళ్ళీ పిలిచింది. శక్తి, ఏం ఆలోచిస్తున్నావు నేను చెప్పిన దాని గురించి అని. అది కాదు పిన్ని, నాకేం చెప్పాలో తెలియట్లేదు అని తన పొట్ట మీద చేయి పెట్టి తడుముతూ అన్నది. ఇంకా లోకం చూడని ఆ పసిగుడ్డుపై నీకెందుకు ప్రేమ శక్తి? ఒక రకంగా ఈరోజు నీ జీవితం అలా అవడానికి కారణం అదే కదా. నేను నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, ఇందులో నీ తప్పేం లేదని. మరి అలాంటప్పుడు ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఈ జనాలు మహా అయితే 4 రోజులు మాట్లాడుకుంటారు నీ గురించి. ఇంకొక కొత్త టాపిక్ పేపర్లో వస్తే మన మీద నుంచి ఆ టాపిక్ మీదకి వెళ్ళిపోతాయి వాళ్ళ మాటలు. ఇలాంటి వాళ్ళ మాటల గురించి నువ్వేం ఆలోచించకు. ఈ సమాజం ఈరోజు జరిగిన దాన్ని మహా అయితే 2 రోజులు గుర్తుంచుకుంటుంది. తర్వాత ఎవరి దారి వాళ్ళది, ఎవరి గోల వాళ్ళది. ఎవరి గురించో ఆలోచించి నీ జీవితాన్ని నీ చేతులారా నాశనం చేసుకోకు శక్తి అని లాలనగా చెప్పింది సుమిత్ర. సంతోషంగా పెళ్ళై భర్తతో కాపురం చేశాక వారి ప్రేమకు ప్రతిరూపంగా బిడ్డని కంటున్నామంటే అది వేరు. అసలేం తెలియకుండా ఒక్క రోజులో నీ జీవితాన్ని తారుమారు చేసిన ఇది వేరు అంటూ శక్తి పొట్ట వైపు చూపించి అన్నది సుమిత్ర. అంతా విన్న కిరణ్, అమ్మ నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఏది ఎలా జరిగినా అక్క కడుపులో ఉన్నది అక్క బిడ్డ. అది మర్చిపోతున్నావు నువ్వు. ఎవడో చేసిన మోసం అని అనుకుంటున్నావు, కానీ ఆ బిడ్డలో వాడి మోసం ఎంతుందో అక్క ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ ఒక్క చిన్న విషయం నీకెందుకు అర్థం కావటం లేదు అన్నాడు కిరణ్. అర్థం కాక కాదురా, నేను ఆడదాన్ని, ఒక బిడ్డను కన్నదాన్ని. కానీ శక్తి పరిస్థితి వేరు. చెప్పినా నీకు అర్థం కాదు. ఒంటరి ఆడపిల్ల సమాజంలో మెడలో తాళి లేకుండా కడుపుతో తిరుగుతుంటే ఎంతమంది ఎన్ని రకాలుగా అంటారో తెలుసా? ఈరోజు 200 మందికి తెలిసింది. రేపు అదేదో ఉద్యోగం పేరుతో ఎక్కడో దూరంగా మనకి బ్రతుకుతుంది. అక్కడ దాని చుట్టూ 2000 మంది ఉంటారు. ఇక్కడంటే మనం తోడుగా ఉన్నాం. నలుగురు మాట్లాడితే కనీసం ఇద్దరికైనా సమాధానం చెప్పగలం. కానీ ఎక్కడో దూరంగా ఉన్న శక్తి ఎంతమందికి సమాధానం చెప్పుకోగలదు? నేను తల్లినిరా, నా స్వార్థం నాకుంది. బిడ్డ విలువ, బిడ్డ మీద ప్రేమ తెలియని దాన్ని కాదు నేను. శక్తి మీద నాకు ప్రేమ ఉంది. ఈ సమాజం వల్ల శక్తి అందరి మాటల్లో చులకన అయిపోతూ ప్రతిరోజు బాధపడుతూ అనుక్షణం చిత్రవధ అనుభవించేకంటే ఈ రోజుతో ఈ పీడ వదిలిపోతే బాగుంటుంది అన్నది సుమిత్ర ఆవేశంగా. సుమిత్ర మాటలు విన్నాక కిరణ్ ఇంకేం మాట్లాడలేకపోయాడు. అమ్మ చెప్పింది కూడా నిజమే కదా! ప్రతిక్షణం అవమానాల పాలవుతూ అందరి అనుమానపు చూపులు అక్క మీద పడుతుంటే తను మాత్రం అందరి మధ్య ఎలా బ్రతకగలుగుతుంది అని ఒక్క క్షణం అనుకుని అంతటితో ఆగిపోయాడు కిరణ్. కానీ శక్తి మాత్రం ఎటూ తేల్చుకోలేకపోతుంది. 2 రోజుల ముందు వరకు ఇవేమీ తెలియకుండా హాయిగా, స్వేచ్ఛగా, సంతోషంగా బ్రతికింది. ఈ 2 రోజుల్లో తన జీవితం తలకిందులైపోయింది. అతను ఇలానే రావాలన్నాడు. అంటే అందరూ నన్ను చూస్తూ నానా రకాలుగా అనుకుంటూ సూటిపోటి మాటలతో ఏదో ఒకటి అంటుంటే నేను బాధపడుతూ ఉంటే అతను చూడాలి. అలా చూడడం వల్ల అతనికి సంతోషం. అంత కసి ఎందుకు నా మీద అని అతని గురించి ఆలోచిస్తూ ఉంది శక్తి. ఇంతలో నాగేంద్ర సంతోషంగా వచ్చి ప్రసాదం సుమిత్ర చేతిలో పెట్టి కుంకుమ తీసి సుమిత్రకి కిరణ్కి పెట్టాడు. శక్తికి పెట్టబోయి చెయ్యి వెనక్కి తీసుకున్నాడు నాగేంద్ర. అది చూసిన సుమిత్ర తన చేతిలో ఉన్న కుంకుమ తీసి శక్తికి పెట్టింది. మీ చేత్తో బొట్టు పెట్టడానికి కూడా పనికి రాకుండా పోయిందా అండి శక్తి అని అంటూ. నాగేంద్రకు అసలు ఏం మాట్లాడాలనిపించలేదు. వెంటనే సుమిత్రకి 2 కుర్చీల దూరంలో కూర్చున్నాడు. శక్తి మనసు బాధగా మూలిగింది. ఎంతో ప్రేమగా చూసుకునే బాబాయి దూరం పెడుతున్నాడని. కిరణ్ వైపు చూసి చెప్పరా అని సైగ చేసింది శక్తి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా చెప్పాల్సిందే అని కిరణ్ నాగేంద్ర పక్కన కూర్చొని, నాన్న మీతో ఒక విషయం మాట్లాడాలి అంటూ శక్తికి వచ్చిన జాబ్ ఆఫర్ గురించి, తను వెళ్ళాల్సిన టైం గురించి వివరంగా చెప్పాడు. నాగేంద్ర ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా అంతా విన్నాడు. దానికి తండ్రి అక్కర్లేకపోయినా నాకు నాన్న అవసరం, తోడబుట్టిన వాడిని కాకపోయినా నాన్నని చూసుకునే బాధ్యత నాకుంది అని ఇంకో మాట మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నాగేంద్ర. నాగేంద్ర మాటల్లో శక్తి మీద కోపం కనిపిస్తుంది. అలానే శివకృష్ణ మీద ప్రేమ కనిపిస్తుంది. శక్తి మనసులో ఉన్న భారం మొత్తం దిగిపోయింది. తన పట్ల ఎంత కఠినంగా ఉన్నా కూడా తన తండ్రి విషయంలో బాబాయ్ మనసు చాలా ఉన్నతంగా ఉంది అని మనసులోనే దూరంగా అక్కడి నుండి వెళ్ళిపోతున్న నాగేంద్రకి నమస్కారం చేసుకుంది శక్తి కన్నీళ్లతో. ఇంతకంటే నేను మీకు ఇంకేమీ చేయలేను అని అన్నట్టు. శక్తి కన్నులు చూసిన సుమిత్ర, మీ బాబాయ్ మాటలకి బాధపడకమ్మా, అంతా సర్దుకుంటుందిలే త్వరలోనే. అబార్షన్ సంగతి కూడా నీ ఇష్టానికి వదిలేస్తున్నాను. ఇంతకంటే ఎక్కువ చెప్పడం కూడా పద్ధతి కాదు అని అన్నది సుమిత్ర. పిన్ని నీ చేత్తో ఓ 2 ముద్దలు పెట్టవా అని బయటకు అని మనసులో మాత్రం బహుశా ఈ జీవితంలో నీ చేత్తో తిని ఆఖరి ముద్దలు ఇవేనేమో అని మనసులో అనుకుంది శక్తి. శక్తి అలా అన్నం పెట్టమని అడిగేసరికి చాలా బాధగా అనిపించింది.
ఆవిడ కిరణ్ వైపు చూడగానే అర్థమైందని ఒక్క పరుగున వెళ్ళాడు కిరణ్. భోజనం పార్సల్ తీసుకురాగానే కిరణ్ని శక్తిని పక్కన కూర్చోబెట్టి అన్నం కలిపి ముద్దలు చేసి పెట్టింది. శక్తి ఒక ముద్ద తీసుకొని కిరణ్కి పెట్టింది. బయటకి పెదవులపై నవ్వును చూపిస్తుంది కానీ మనసులో మాత్రం కన్నీరు కారుస్తుంది శక్తి. తృప్తిగా ఆ పూటకి భోజనం చేసింది శక్తి. తనకి కావలసిన లగేజ్ అంతా సర్దుకోవడానికి కిరణ్ వెంట ఇంటికి వెళ్ళింది. సుమిత్ర, నాగేంద్ర హాస్పిటల్లోనే ఉన్నారు. శివకృష్ణకి ఏదైనా అవసరమైతే ఉండాలిగా అని. కిరణ్తో పాటు వెళుతూ దారి మొత్తం మౌనంగా ఏదో ఆలోచనలో ఉండిపోయింది శక్తి. ఒక పక్క బైక్ డ్రైవ్ చేస్తూనే అద్దంలో నుండి శక్తిని చూశాడు కిరణ్. ఇంటికి వెళ్ళగానే ఒక బ్యాగులో 4 జతల బట్టలు, తన తండ్రి తాను కలిసున్న ఒక ఫోటో బ్యాగులో పెట్టుకుంది ఇంకేం అక్కర్లేదు అన్నట్టు. అది చూసిన కిరణ్ అక్కా సర్టిఫికేట్స్ మర్చిపోతున్నావా అని తీసి సర్టిఫికేట్స్ అన్నీ తీసి బ్యాగులో పెట్టాడు. నా జీవితానికే విలువ లేకుండా పోయింది. ఈ సర్టిఫికేట్స్తో నాకేం పని అని మనసులో అనుకుని బయటపడకుండా కిరణ్ పెడుతూ ఉంటే చూస్తూ ఉంది శక్తి. బ్యాగ్ సర్దుకున్నాక పక్కన పెట్టేసి మంచం మీద కూర్చుంది శక్తి. కిరణ్ వచ్చి శక్తి దగ్గర కూర్చున్నాడు. కిరణ్ చేతిని తన చేతిలోకి తీసుకొని చూడు కిరణ్, నా జీవితంలో నాన్న తర్వాత అత్యంత విలువైన వాళ్ళు ఎవరు అంటే అది నువ్వు, పిన్ని, బాబాయ్. నేను మీ విషయంలో ఎప్పుడైనా తెలియక ఏదైనా పొరపాటు చేసుంటే పెద్ద మనసు చేసుకుని క్షమించండిరా. ఈ విషయం బాబాయ్కి చెప్పొచ్చు. కానీ నా మాటలు వినడం కూడా బాబాయ్కి ఇష్టం లేదు ప్రస్తుతం. అందుకే ఆయనకు చెప్పలేకపోతున్నా. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఎప్పుడొస్తానో తెలియదు. అసలు వస్తానో రానో అని ఏదో ఆలోచనలో శక్తి అంటుండగా అక్కా అని గట్టిగా కిరణ్ మాట వినపడేసరికి ఈ లోకంలోకి వచ్చి తనలో తాను సర్దుకుంది శక్తి. ఏం మాట్లాడుతున్నాను నేను అని మనసులో అనుకుంటూ. ఏం మాట్లాడుతున్నావక్కా? తిరిగి వస్తానో రానో అని అంటున్నావు. మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నావా? నువ్వు వెళ్ళేది జాబ్ కోసమే కదా. కొన్నాళ్ళు చెయ్యి. హోమ్సిక్ అని చెప్పేసి ఒక వారం రోజులు లీవ్ తీసుకొని రా. పెదనాన్న ఆరోగ్యం బాగవగానే తీసుకెళ్ళొచ్చు. అంత మాత్రానికే ఏదో అప్పగింతల కార్యక్రమం పెట్టేశావు అన్నాడు కిరణ్. నిజమే కదరా, ఏదో ధ్యాసలో అన్నాన్లే. అయినా నేనెంత దూరం వెడతాను, వెళ్ళేది బెంగళూరుకే కదా. నైట్ ఎక్కితే మార్నింగ్ కల్లా చేరుకోవచ్చు అంతే కదా అంటూ మొహంలో లేని నవ్వును తెచ్చిపెట్టుకుంది శక్తి. అక్క నువ్వు నిజంగా బాగున్నావా అని అడిగాడు కిరణ్ తదేకంగా శక్తిని చూస్తూ. అదేంట్రా అలా అడుగుతున్నావు, బాగానే ఉన్నాను కదా అన్నది శక్తి. ఏమో నిన్ను చూస్తే అలా అనిపించట్లేదు. కొండంత భారం మనసులో మోస్తున్నట్టుంది. అమ్మ చెప్పింది, పెదనాన్న కూడా చెప్పాడు కదా, కష్టం ఎప్పుడూ ఒకే చోట ఉండదు. జీవితంలో కష్టసుఖాలు కామన్. ఈరోజు కష్టం ఉంటే రేపు సంతోషంగా ఉంటామని నీకు చెప్పేంత వాడిని కాదు. కానీ నువ్విలా డల్గా ఉంటే బాగాలేదక్కా. ప్లీజ్ నార్మల్గా ఉండటానికి ట్రై చెయ్యి. ఇప్పుడు నువ్వు వెళ్ళడం కూడా ఒకందుకు మంచిదేలే. నీకు కూడా ఇక్కడి వాతావరణం నుండి కాస్త చేంజ్ లాగా ఉంటుంది. కొత్త ప్లేస్, కొత్త మనుషులు, కొత్త పరిస్థితులు అన్నాడు కిరణ్. అదేం లేదులేరా, ఇదిగో ఇది తీసుకో అని ఒక బాక్స్ కిరణ్ చేతిలో పెట్టింది శక్తి. ఓపెన్ చేసి చూశాడు. రిస్ట్ వాచ్ ఉంది అందులో. పెద్ద కాస్ట్లీ గిఫ్ట్ అయితే కాదు. పోయిన వారం నీకోసం కొన్నాను. నెక్స్ట్ మంత్ నీ బర్త్డే ఉంది కదా, అప్పుడు ఇవ్వాలి అని. కానీ ఇప్పుడే ఇవ్వాలనిపించింది అన్నది శక్తి. చాలా బాగుందక్కా. అయినా ఇది కాస్ట్లీనా కాదా అనేది కాదు ముఖ్యం. నీ చేత్తో ఇచ్చావు చూడు, అదే ముఖ్యం అని అప్పుడే తన చేతికున్న రిస్ట్ వాచ్ తీసేసి శక్తి ఇచ్చింది పెట్టుకున్నాడు కిరణ్. కిరణ్ తీసేసిన వాచి శక్తి తీసుకొని ఇది నీ గుర్తుగా నేను తీసుకుంటానురా అని అంది. అక్క అది పాతది అని కిరణ్ అంటున్నా దీన్ని చూసినప్పుడంతా నువ్వు గుర్తుకొస్తావురా అంటూ తన చేతికి పెట్టుకుంది శక్తి. మళ్ళీ అంతలోనే ఏదో గుర్తొచ్చిన దానిలా బీరువా ఓపెన్ చేసి కొత్త బట్టలు బయటకు తీసింది. 3 కవర్లు కిరణ్ చేతికిస్తూ ఇది నీకు, ఇది పిన్ని బాబాయ్లకి నేను తీసుకున్నవి, వీలు చూసుకొని ఇవ్వు నా తరపున అని ఒక్క క్షణం ఆగి వద్దు, నా పేరు చెప్పొద్దు, బాబాయ్కి కోపం వస్తుంది, నువ్వే కొన్నావని చెప్పి ఇచ్చేయ్ అంది శక్తి. నాన్న జాగ్రత్త, ఒకవేళ ఏదైనా అని అంతకంటే ఇంకో మాట బయటకి చెప్పలేక నాన్నని జాగ్రత్తగా చూసుకోరా, నేను లేకపోయినా నువ్వు ఆయన పక్కనుంటే నీలో నన్ను చూసుకుంటాడు నాన్న అని శక్తి లోపల నుండి తన్నుకొస్తున్న బాధని బయటకు చెప్పుకోలేక అలా అని లోపల దాచుకోలేక సతమతమవుతుంది. అక్క నిజంగా అప్పగింతలు చెప్తున్నట్టుంది తెలుసా, నువ్వేమైనా అంతరిక్షం వెళ్తున్నావా? మహా అయితే 300 కిలోమీటర్ల దూరం అంతేగా అన్నాడు కిరణ్. అంతలోనే శక్తి మొబైల్ రింగ్ అయ్యింది. స్క్రీన్ వైపు చూడ్డానికి భయపడింది. కానీ కిరణ్ చూశాడు అందులో సాకేత్ అని డిస్ప్లే అవుతుంటే. అతనెందుకు చేస్తున్నాడు అని మనసులో అనుకోవాల్సిన మాట బయటకే అన్నాడు. కిరణ్ ఏదో అంటున్నాడని ఫోన్ వైపు చూసింది శక్తి. సాకేత్ పేరు చూడగానే మళ్ళీ దుఃఖం పొంగుకొచ్చింది. కాల్ అటెంప్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తుంది శక్తి. అక్కడ మండపంలో సాకేత్ పేరెంట్స్ చేసిన గొడవ గుర్తుకొచ్చి కిరణ్ వెంటనే శక్తి చేతిలో నుండి మొబైల్ తీసుకొని కాల్ అటెండ్ చేశాడు. ఎందుకు చేశారండి? మా అక్క ఇంకా బతికుందో లేదో తెలుసుకుందామని చేశారా, లేక మీ అమ్మగారి నోటి దురద తగ్గక ఫోన్ చేశారా అని కోపంగా అన్నాడు కిరణ్. కిరణ్ అన్నాడు సాకేత్ కోపంగా తన తల్లిని అంటున్నాడు అని. హా కిరణ్నే, ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకోకుండా నిన్న మీ అమ్మగారు మా అక్కని నోటికొచ్చినట్టు ఎన్ని మాటలందో నేను విన్నాను.
నిన్న అలా సడన్గా ఏదేదో జరగడం వల్ల మీకెలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. కానీ ఒక ఆడపిల్ల, అందులోనూ తండ్రి పరిస్థితి అంత విషమంగా ఉంటే ఏం జరిగినా తర్వాత చూసుకుందామని మీరు మౌనంగా ఉండుంటే మీ గౌరవం ఆకాశమంత పెరిగేది. నా దృష్టిలో మీరు ఓ ఉన్నత స్థానంలో ఉండేవారు. పెళ్లి చూపుల్లో మిమ్మల్ని చూసి చాలా ఉన్నతంగా అనుకున్నాను. ఒక మధ్య తరగతి అమ్మాయిని ఇంటి కోడలిగా చేసుకోవడానికి ముందుకొచ్చిన మీ కుటుంబం గురించి కూడా. కానీ అవన్నీ వట్టి ఊహలే అని అర్థమవటానికి ఎక్కువ టైం పట్టలేదు అని సాకేత్ మాట కూడా వినకుండా నిన్నటి నుండి శక్తి భరించిన బాధను గుర్తు చేసుకుంటూ అనేశాడు కిరణ్. జరిగిన దానికి రియల్లీ సారీ. శక్తిని ఇష్టపడింది నేను. అక్కడికి అమ్మా నాన్నకు చెప్పాను శక్తి అలాంటిది కాదు అని, కాస్త వెయిట్ చేద్దామని. కానీ పెద్దవాళ్ళు సడన్గా ఇలాంటి విషయం తెలిస్తే ఎవరైనా ఎలా బిహేవ్ చేస్తారు? ఇలానే ఉంటారు కదా. కాస్త నా వైపు కూడా నుంచి కూడా ఒకసారి ఆలోచించు కిరణ్ అన్నాడు సాకేత్. శక్తి నా భార్య కావాలని మా పేరెంట్స్ని ఒప్పించి ఇంతవరకు తీసుకొచ్చాను అంటే నేను శక్తిని ఎంతగా ఇష్టపడ్డానో అర్థం చేసుకో. కానీ అనుకోకుండా ఏదేదో జరిగిపోయింది. మరి అలాంటప్పుడు కనీసం బ్రెయిన్ పని చేయొద్దా ఆ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలా అని? దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి అని బాధగా చెప్పాడు సాకేత్. నిజమే, సాకేత్ చెప్పిన ప్రతి మాట నిజమే. నిజంగానే అక్కని ఇష్టపడ్డాడు చూడగానే. అందుకే తన పేరెంట్స్ని ఒప్పించి మరీ ఇంత దూరం తీసుకొచ్చాడు. కానీ అంతా అనుకోకుండా జరిగిపోయేసరికి తను కూడా అయోమయంలో పడి ఉంటాడు కదా అనిపించింది శక్తికి. వెంటనే కిరణ్ చేతిలో నుంచి ఫోన్ శక్తి తీసుకుంది. Thanks for calling Saketh. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇంతవరకు ఉన్నందుకు, నా మీద నిందపడ్డా కూడా గుర్తుంచుకొని మళ్ళీ కాల్ చేసినందుకు. నా లైఫ్లో ఏదేదో అయిపోయింది. ఇక అన్నీ మర్చిపోయి ఒక మంచి అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు సాకేత్. నా తరపు నుంచి ఇప్పుడే అడ్వాన్స్డ్గా all the best for your future అని మెల్లగా చెప్పింది శక్తి. సాకేత్ మౌనంగా ఉన్నాడు. తన మనసు గజిబిజిగా ఉంది. అందుకే ఏం మాట్లాడలేక మౌనంగా ఉన్నాడు. సాకేత్ నుండి ఎటువంటి మాట వినపడకపోయేసరికి ఇక ఉంటాను అంటూ కాల్ డిస్కనెక్ట్ చేసింది శక్తి. రేయ్, నువ్వేం చేస్తున్నావో కనీసం నీకైనా అర్థమవుతుందా అంటూ తన ఫ్రెండ్ మీద కోపంతో అరిచాడతను. ఏం చేస్తున్నానో ఏం చేయబోతున్నానో నాకు మంచి క్లారిటీ ఉంది ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకు కోపంగా అన్నాడతను అతని ఫ్రెండుతో. ఏంట్రా క్లారిటీ? ఏ విషయంలో? ఒక ఆడపిల్లని ఎలా టార్చర్ చెయ్యాలా అనా అన్నాడు అతని ఫ్రెండ్. ఆడపిల్ల ఆడపిల్ల అయితే ఏంటి అన్నాడతను టేబుల్ మీద ఉన్న గ్లాస్ మీద గట్టిగా ఒక దెబ్బ వేసి. అతని కోపం ఆ గ్లాస్ మీద చూపించడంతో ఆ గ్లాస్ పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో మర్చిపోతున్నావా? ఇది అసలు నువ్వు చేసే పని కాదురా. నువ్వు చేయలేని పని. అయినా ఎందుకు ఆమె మీద ఇంత కక్ష సాధిస్తున్నావు? చూస్తున్న నాకే చాలా కష్టంగా ఉందిరా. ఆపేయ్, ఇక్కడితో ఆపేయ్, నీ మంచి కోరి చెప్తున్నాను అని ఇంకా ఏదో చెప్పాలని ప్రయత్నించాడు అతని ఫ్రెండు.
ఎంతైనా ఫ్రెండ్ కదా, తన ఫ్రెండును తప్పు నుండి మళ్లించాలని ప్రయత్నం చేస్తూ. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.